హార్వెస్ట్కి టైం అయిందండి. చాలా రకాల కూరగాయలు ఈ వర్షాలకి అయితే చాలా ఫ్రెష్గా నిగనిగలాడుతూ మిద్దె తోట అంతా కూరగాయలతో నిండిపోయాయి. ఈరోజైతే మనం కొన్ని హార్వెస్ట్ అయితే చేసుకుందాం. అన్నీ గ్రీన్గా కలర్ఫుల్గా ఉన్నాయండి. ఈరోజైతే చాలా ఫ్రెష్గా అనిపిస్తున్నాయి కూరగాయలు.
నమస్తే అండి, నేను aruna. ఈరోజు మన గార్డెన్లో చాలా రకాల కూరగాయలు హార్వెస్ట్కి రెడీ ఉన్నాయి. హార్వెస్ట్ చేసుకుందాం. అలాగే వీడియోకి ఒక లైక్ వేసుకోండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారా ఇక్కడ సొరకాయలు అన్ని రకాలు కూడా ఫ్రెష్గా ఈరోజు అయితే హార్వెస్ట్ చేసుకుందాం.
ఇక్కడైతే సొరకాయలు చాలా వచ్చాయండి. ఈ సొరకాయలు ఇవి తీస్తే తప్ప ఈ చిన్నవి ఇక్కడ పాలినేషన్ చేసిన ఉన్నాయి, అవి పెరగవు అన్నమాట. ఎందుకంటే పోషకాలన్నీ ఇవే తీసుకుంటాయి కదా. సో ఇవి తీసేస్తే ఈ చిన్న కాయలు అన్నవి మళ్ళీ పెరుగుతాయి. ఇవి కూడా మంచి సైజే వచ్చాయి, తీసేద్దాం, ఎందుకంటే ఉన్న పిందెలు పాడైపోతాయి. ఇవి ఇంకా ఇవి వస్తాయి, కొంచెం పెద్ద సైజు వచ్చేవే, కానీ వాటికి ఎఫెక్ట్ అవుతుందన్నమాట. జంటగా భలే ఉన్నాయి కదండి. ఇక్కడ రెండు కాయలు ఒకే వెరైటీ వచ్చాయన్నమాట. ఇవి తీగలన్నీ కలిసిపోయాయండి, మొత్తం చాలా రకాలు ఉన్నాయి కానీ ఇవి ఇప్పుడు గుర్తుపట్టడం కష్టం, ఏ తీగ ఏంటో తెలీదు. అన్ని బ్యాగ్స్ పక్క పక్కనే ఉండడం వల్ల మొత్తం ఆరు సొరకాయలు ఇటువైపు, ఒకవై ఒకటేమో అటువైపు ఉంది. ఈ ఆరింట్లో ఐదు అయితే కాస్తున్నట్టున్నాయి. నాలుగు రకాలు అయితే చూశాను నేను, ఇంకా ఉన్న వెరైటీస్ అయితే ఇంకా రాలేదు, చూడాలి. ఇదిగోండి రెండు జంటగా భలే వచ్చాయి. ఇదిగోండి ఇక్కడ ఒక కాయ ఉంది, ఇంకో చిన్నదనమాట. ఇంకొక త్రీ ఫోర్ డేస్ టైం పడుతుంది. తర్వాత బీరకాయలండి, పొడుగు బీర, నాటు బీర, చిట్టి బీర, గుత్తి బీర, నాలుగు రకాలు పెట్టాను. గుత్తి బీరలో ఇంకా రౌండ్ ఒకటి ఉంది, అది ఇంకోసారి పెట్టాలని చెప్పేసి ప్రస్తుతానికి ఇవే పెట్టాను. ఇదిగోండి ఇక్కడైతే ఒక కాయ కరెక్ట్గా వచ్చింది. ఇవి ఇంకా చిన్నవి, ఇంకొక త్రీ ఫోర్ డేస్కి అవి రెడీ అవుతాయి. ఇదిగోండి ఇటువైపున పెట్టినవి ఇవి నాటు బీర, కొంచెం బొద్దుగా కొంచెం పొట్టిగా మన దేశీ వెరైటీ అనమాట ఇవి. అదేమో లాంగు, దేశీలోనే అది లాంగు, ఇది కొంచెం షార్ట్.
ఇటువైపు కూడా ఒకటి ఉంది. ఇంకా చిన్న కాయలు అయితే ఇదిగోండి ఇక్కడ ఒకటి ఉంది. ఇవన్నీ కలిపి ఒక ఫోర్ ఫైవ్ డేస్కే, బీర ఎక్కువ రోజులు పట్టదండి, చాలా తొందరగానే. సొరకాయలు కూడా అంతే, చాలా తొందరగా హార్వెస్ట్గా వస్తాయి. తర్వాత ఇటువైపు చిట్టి బీర అండి, ఇది కూడా పొట్టిగా ఉంటుంది. గుత్తి బీర, ఈ చిట్టి బీర ఇటు పెట్టాను. ఇంకా పెద్ద కాయలు అయిపోయినాయి, చిన్నవి గుత్తి బీర ఉన్నాయి. ఇవి కాయలు మరీ బొద్దుగా కాకుండా కొంచెం ఇలా ఉండేటప్పుడు తీసుకుంటే లేతగా ఉంటున్నాయి. బాగా బొద్దుగా వచ్చేసాయి అనుకోండి, ఇంకా అవి లోపల పీచ్ అన్నది వచ్చేస్తుంది అనమాట. అందుకనే కొంచెం లేతగా ఉన్నప్పుడే ఇవి కోసుకోవాలి. ఇవి పచ్చడికి బాగుంటున్నాయండి, చట్నీలకి వాటికి. ఇంకా ఇలా పొట్టుతో డైరెక్ట్గా చేసుకోవచ్చు మనం. ఇవి కూడా చాలా తొందరగా హార్వెస్ట్గా వస్తాయి. ఒకటి బెండకాయ గ్రీన్ది, తర్వాత గుత్తిబీర. ఇక్కడ గ్రీన్ పొడుగు వంకాయలు ఉన్నాయండి బ్లాక్ టబ్లో. ఇవి కూడా చాలా బాగా వస్తాయండి, మంచి ఈళ్ళు వస్తాయి, టేస్ట్ కూడా బాగుంటుంది. లేతగా ఉంటాయి కాయలు, చాలా పొడుగు వస్తాయి కానీ లేతగా ఉంటాయి.
తర్వాత ఇక్కడ ఒక గ్రో బ్యాగ్లోని ఒక మొక్క పెట్టాను. ఇందులో కూడా కొన్ని కాయలు వచ్చాయి. ఇవి రెండు మూడు ఉన్నా చాలండి, మంచి ఈల్డ్ వచ్చే వెరైటీ కాబట్టి. చూసారా ఎన్ని కాయలు వచ్చాయో అక్కడ బ్లాక్ టబ్లోని. ఈ చిన్న గ్రో బ్యాగ్లో ఒక నాలుగు కాయలు, నాలుగు మొక్కలు పెట్టుకుంటే చాలు. చూడండి ఎంత మంచి ఈల్డ్ వస్తుందో. ఈరోజు కోసుకున్న వంకాయలు. తర్వాత అక్కడక్కడ కాకరకాయలు ఉన్నాయి, తెల్లవన్నీ గ్రీన్వి.
ఈరోజు వచ్చిన కాకరకాయలు ఇవి ఏది వేయలేదండి, వాటంతట అవి వచ్చినవే. బెండ్ కూడా మొన్నే తీస్తాను, అంటే ఇవి హార్వెస్ట్ వరకు ఉంచలేమన్నమాట, ఇవి ఏ రోజుకి ఆ రోజే తీసేయాలి. తర్వాత కీరా అండి, దేశీ కీరా, నాటు కీరా. ఈ చిన్న ముళ్ళు ఉంటాయండి వీటికి. మామూలు కీరాకైతే ప్లెయిన్గా ఉంటుంది స్కిన్ను, ఈ దేశీ కీరాకేమో చిన్న చిన్న ముళ్ళులాగా ఉంటాయి. అదేమో చాలా లేతగా ఉంది, చిన్న చిన్న పిందెలు అయితే చాలా పడుతున్నాయి. ఇది కొంచెం ముదిరింది. ఇది పప్పులో వేసుకోవచ్చు, మామూలుగా డైరెక్ట్గా తినొచ్చు. మామూలుగా మనం దోసకాయ పప్పు చేసుకుంటాం కదా, లేదంటే దోసకాయ పచ్చడి అలా కూడా వాడచ్చు. ఈ రెండు రకాలుగా మనం వాడుకోవచ్చు. మూడు కాయలు వచ్చాయి ఈరోజు, ఇంకా చాలా చిన్నవైతే ఉన్నాయి. తర్వాత దొండకాయలు ఇప్పుడిప్పుడే వస్తున్నాయండి, ఒక హాఫ్ కిలో వేసి వస్తున్నాయి. చాలా చిన్నగా లేతగా ఉంది పాదు, అంటే ప్రూనింగ్ చేసిన తర్వాత ఇప్పుడిప్పుడే కాయలు వస్తున్నాయి. ఎక్కువ వచ్చాయనుకోండి మనకి హార్వెస్ట్ అన్నది చాలా తొందరగా అయిపోతుంది. ఇవి చిన్నవి కదా, పైగా అన్ని రకాలు ఇక్కడ కలిసి ఉన్నాయి కాబట్టి మనం కొంచెం వెతుక్కుంటూ కోస్తే హాఫ్ కిలో అయితే వస్తున్నాయండి. ఇవి కూడా వారానికి రెండు సార్లు కోసేయాలన్నమాట. ఈరోజు కోసిన తర్వాత మధ్యలో టూ డేస్ లేదు, తర్వాత రోజు మళ్ళీ కోసుకోవాలి, లేదంటే ముదిరిపోతాయి. లోపల బయటికి చూడడానికి బాగానే ఉంటాయి కానీ కట్ చేసి చూస్తే లోపల రెడ్గా అయిపోతే పులుపు వచ్చేసి ఇంకా టేస్ట్ ఉండవు, వేస్ట్ అయిపోతాయి కాయలు. అందుకే వారంలో రెండు సార్లు ఎన్ని వస్తే అన్నీ ఇంకా మనం కోసుకుంటూ ఉండాలి. ఈ సన్నజాజులు, తర్వాత ద్రాక్ష, ఈ మధ్యలో దొండ కాయలు అన్నవి మనకి కలర్ కూడా ఈ ఆకులు కాయలు ఒకేలాగా ఉంటాయి కాబట్టి వెతుకుతూ చూసుకుంటూ కోసుకోవాలి. కానీ ఇవి చాలా టేస్ట్ అండి ఈ దొండకాయలు అయితే. కొన్ని వచ్చినా సరే కూరకు సరిపోతాయి, లెక్క పెట్టి మనం హార్వెస్ట్ చేసుకున్నా కూడా. ఎందుకంటే బొద్దుగా ఉంటాయి కాయలు, కండతో ఉంటాయి. కూర మనం ఎంత కట్ చేస్తే అంతే అవుతుంది. పెద్దగా కొన్ని కూరలు ఏంటంటే పోపులో వేయగానే చాలా దగ్గరగా తక్కువ అయిపోతూ ఉంటాయి. ఈ దొండకాయలు అయితే అలా కాదు, మనం ఎంత కూర కట్ చేస్తే అంతే ఉంటుందన్నమాట. కాకపోతే కాస్త ఓపికగా వెతుక్కుంటూ కోసుకోవాలి. కాయలు ఎప్పటికప్పుడు తీసేస్తూ ఉంటే మళ్ళీ కొత్తగా పూత పిందే వస్తాయి. కాయలు అలా చెట్టుకుంటే చెట్టు డల్ అయిపోతుంది, కాయలు కూడా ముదిరిపోతాయి, ఎందుకు పనికి రాకుండా అయిపోతాయి.
ఇంకాస్త ఇంకొక నెల రోజులు ఇలా అయిందనుకోండి, ఇప్పుడు చాలా లేత తీగలేమో ఇప్పుడిప్పుడే చాలా వస్తున్నాయి. ఇవన్నీ పైకి వెళ్ళిన తర్వాత ఒక కిలో వేసి కాయలు అయితే వస్తాయండి. నేను దొండ, పెన్సిల్ దొండ, మామూలు ఇక్కడ కా చారల దొండ ఒకటి ఉంటుంది, అదొకటి, ఇది వేశాను. వీటన్నిటిలోనికి ఎక్కువగా నచ్చేది ఈ నాటు దొండే. పెన్సిల్ దొండ, చారల దొండ కంటే నాటు దొండే టేస్ట్ బాగుంది, ఈల్డ్ కూడా బాగా వస్తుంది. అన్ని కాలాల్లో కూడా చక్కగా మనకి ప్రూనింగ్ చేస్తూ ఉంటే కాస్తుంది. ఈరోజైతే చూసారా, మామూలుగా లేకు లేనట్టుగానే ఇన్ని కాయలు వచ్చాయి. అలాగే తోటకూర అండి, ఇదంతా పడి వచ్చిందే. నాలుగు రకాల తోటకూర గార్డెన్లో. చెట్లు ఎంత పెద్దగా అయినా సరే చాలా లేతగా ఉంటాయండి. నెమలికంఠం తోటకూర గ్రీన్ ఒకటి, ఆ రెడ్ ఒకటి, ఇది పింక్ అండి, పింక్ తోటకూర. నాలుగు రకాలు. ఇంతకుముందు కూడా మీకు ఈ బ్యాగ్స్లో నేను విత్తనాలు ఎప్పుడూ తోటకూర వేయట్లేదు, అవే వస్తూ ఉంటాయి. మనం బ్యాగ్స్ ఫిల్ చేసిన ప్రతిసారి తోటకూర అయితే బాగా వస్తుంది. ఆల్రెడీ ఈ పడి వచ్చిన తోటకూర ఇంతకుముందు కూడా హార్వెస్ట్ చేశాను, రెండుసార్లు చేశాను. ఇంకా అక్కడక్కడ ఉన్న మొక్కలు ఇటువైపు అయితే తక్కువ ఉన్నాయి కానీ అటువైపు అయితే ఉన్నాయి. ఇది నెమలికంఠం అయితే చూడండి, ఎంత హైట్ వచ్చినా చాలా లేతగా ఉంటుందండి. ఆ స్టెమ్ కూడా ఇలా అంటే విరిగిపోతుంది, అస్సలు ముదిరిపోయినట్టుండి చూసారా. తీస్తూ ఉన్నప్పుడే చెట్లు విరిగిపోతున్నాయి. ఇందులో చెట్టు బెండ వేసానండి. ఈ తోటకూరే దీని బలవంతా తీసుకుంటుంది మట్టి. నేను టబ్స్ కూడా లేయర్ మెథడ్లో నింపేసి వేసినవే. ఇందులో టమోటో నార అయితే చూడండి ఎంత నారు వచ్చిందో. ఒక్కటే వేసాను బెండ మొక్క, ఎందుకంటే చెట్టు బెండ చాలా పెద్దగా వస్తుంది కాబట్టి టబ్బుకు ఒకటి చెప్పున పెట్టాను. అందులో చూసారా ఈ తోటకూర మొక్క ఎంత ఉంది, కానీ పూత అయితే రాలేదు చూడండి. ఎంత లావుగా స్టెమ్ కానీ ఆ చెట్టు ఆకులు కానీ ఇంతగా ఉన్నా కూడా పూత అయితే ఇంకా రాలేదు. ఈ రూట్స్ అన్నవి కట్ చేసి మళ్ళీ ఇందులోనే పడేస్తే మట్టిలో కలిసిపోయి మళ్ళీ మొక్కలకి అవే బలాన్ని ఇస్తాయి. ఇది పింక్ అండి, గ్రీను నెమలికంఠం, ఇది పింక్. పింక్ స్టెమ్ అయితే భలే అందంగా ఉంటుంది చూడ్డానికి, మంచి కలర్ఫుల్ పింక్ అనమాట. ఈ విత్తనాలు కూడా అంతకుముందు ఎప్పుడో వేసినవేనండి, అది అసలు ఎలా వస్తున్నాయో కూడా అర్థం కావట్లేదు. ఈ మధ్యకాలంలో అయితే నేను అసలు ఏ తోటకూర విత్తనాలు వేయట్లేదు. కానీ చూసారా పింక్ స్టెమ్ ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇక్కడ కూడా నెమలికంఠం తోటకూర, ఇవే ఎక్కువ వస్తాయి. పింక్ ఈ మధ్యన వస్తున్నాయి, మళ్ళీ విత్తనాలు ఎక్కడి నుంచి వస్తున్నాయో కానీ ఈ నెమలికంఠం గ్రీను రెడ్ అయితే ఎప్పుడు ఉంటాయి. అంతకుముందు అయితే ఏడు ఎనిమిది రకాల తోటకూర వేశానండి నేను. అది ఎప్పుడు టూ ఇయర్స్ బ్యాక్ అనమాట. పెరుగు తోటకూర, నెమలికంఠం, గ్రీను, చిలక తోటకూర, తర్వాత పింక్ తోటకూర, వైటు, తర్వాత ఇంకా చాలా అన్ని రకాల తోటకూరలు ఒకసారి వేశాను. సో అప్పటి నుంచి విత్తనాలు వచ్చి అవి అలా వస్తూనే ఉన్నాయి. ఇది కూడా గ్రీన్ అండి, పెద్ద పెద్ద ఆకులతో చాలా లేతగా ఉంటుంది. ఇవేంటంటే నాలుగు చెట్లు వచ్చినా సరే మనకి పప్పులో వేసుకోవడానికో వాటికి సరిపోతాయి అన్నమాట. చెట్లు లేతగా ఉంటాయి. పింక్ కొంచెం తొందరగా ముదిరిపోతుంది, కానీ నెమలికంఠం గ్రీను రెడ్ చాలా ఏపుగా వస్తాయి. అందులోనూ మళ్ళీ రెడ్ కంటే ఈ గ్రీను నెమలికంఠం అయితే ఇంకా బాగుంటాయి. చెట్లు పెద్దగా అయినా సరే ముదిరిపోకుండా ఉంటాయి. ఇది తెల్ల చిక్కుడు అండి, ఇందులో పెట్టాను. ఇందులో వచ్చిన తోటకూర అంతా తీసాను. ఇది దోసపాదు ఏదో వచ్చినట్టుంది. ఈ దోస మొక్కను కూడా తీసేయాలి, ఎందుకంటే ఏ వచ్చినా వదిలేసాం అనుకోండి, మెయిన్ మనం ఏవైతే మొక్కలు పెట్టామో అవి డల్ అయిపోతాయి. ఈ తోటకూర చూసారా ఎంత పోషకాలు తీసుకుని ఉంటాయో, ఎంత పెద్ద మొక్కలు అవడానికి. అందులోనే ఈ దోస వైట్ చిక్కుడు కొంచెం చాలా మంచి ఈల్డ్ వచ్చే వెరైటీ కాబట్టి మిగతావన్నీ తీసేసి అదొకటి ఉంచుకోవాలి. ఇందులో కూడా జుచ్చిని పెట్టాను, అందులో ఒక తోటకూర మొక్క. ఇందులో బేబీ స్పినాచ్ ఉందండి, అలాగే గోరు చిక్కుడు కూడా ఉంది. స్పినాచ్లో రెడ్ ఉంటుంది, మామూలుగా రెగ్యులర్గా దొరికేది ఉంటుంది, బేబీది ఉంటుంది. బేబీది అయితే చాలా బాగుంటుంది. అవి కొన్ని విత్తనాలు ఉంటే వేసాను, వచ్చాయి. అందులో ఈ తోటకూర ఇంకిన్ని రకాలు వస్తే ఏవి సరిగ్గా రావు. అందుకే తోటకూర ఎప్పుడూ నేను కట్ చేయకుండా వేర్లతో తీసేస్తాను, ఎందుకంటే అవి ఎప్పుడూ వస్తూనే ఉంటాయి. కొన్ని మొక్కలు ఎప్పుడు విత్తనాలకు వదిలేస్తాను, వెరైటీ ఒకటి వదిలేస్తాను. అవి గాలికి ఎగురుతూ పడిపోతూ తర్వాత ఈ లేయర్ మెథడ్లో మనం నింపేటప్పుడు కూడా వస్తాయి. చూసారా ఎంత లేతగా ఉందో, ఎంతెంత చెట్లు. అలాగే ఇక్కడ రెడ్, ఇదైతే ఇంకా ప్యూర్ రెడ్ అనమాట. స్టెమ్ము ఆకు అంతా కూడా మంచి మెరూన్ కలర్లో ఉంటుంది. ఇదిగోండి విత్తనాలకి రెడ్ ఒకటి చెట్టు వదిలేసాను, నెమలికంఠం ఒకటి చెట్టు వదిలేసాను, అలాగే గ్రీన్ ఒకటి, అటువైపు అక్కడ ఇంకొకటి బ్యాగ్లో పింక్ ఉందనమాట. ఇవి ఇలా వదిలేసి గాలికి ఎగిరిపోతూ వస్తూ ఉంటాయండి. వేయకుండానే తోటకూర ఎప్పుడు నేను హార్వెస్ట్ చేస్తాను. ఎంత బాగుందో చూడండి, ఇది రెడ్. ఇంకా టమోటాలు అయిపోయినాయండి. ఆ మధ్యనేమో టమోటాలు హార్వెస్ట్ చేయడానికి విసుగొచ్చేది, ఇప్పుడేమో నాలుగు వస్తే బాగున్నా అన్నట్టుగా అనిపిస్తుంది అనమాట. మొత్తం అయిపోయినాయి, ఇంక ఇది లాస్ట్ హార్వెస్ట్ అనుకోవచ్చు. అప్పుడు మొక్కలే ఉన్నాయి. నారైతే చాలా బాగా వచ్చింది, ఎక్కడికక్కడే వచ్చింది. మళ్ళీ ఒక పది మొక్కలు పెట్టుకోవాలి, పెట్టుకుంటే ఆగస్టుకి అంతా వస్తాయి. ఇప్పుడు నాటుకుంటే అప్పుడు వస్తాయి. ఇంకా ఇవి చాలా రోజుల నుంచి కాస్తున్నాయి కదా, ఇంకా రావు చెట్లు, ఇంకా డల్ అయిపోతాయి.
ఈరోజు టమోటో హార్వెస్ట్ అండి, ఇవే వచ్చాయి. తర్వాత ఈరోజు హార్వెస్ట్ అయితే లేత వంకాయలు, లేత సొరకాయలు, లేలేత బీరకాయలు, అలాగే దొండకాయలు, తర్వాత చిన్న చిన్న క్యూటు గుత్తిబీర, నాలుగు రకాల తోటకూర కలర్ఫుల్గా, అలాగే కాకరకాయలు, కొన్ని టమోటోలు, తర్వాత కీర, బెండకాయలు ఏమో రెండు కలర్స్ రెండు వచ్చాయి. ఏదో మేము కూడా ఉన్నాము అని అనిపించుకోవడానికి. చూసారు కదా, ఈ హార్వెస్ట్ మీకు అందరికీ నచ్చింది అనుకుంటాను. ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయడం మర్చిపోకండి. ఓకే అండి, thank you.